శుక్లాంబరధరం విష్ణుం.
ॐ शुक्लां वरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुर्गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
త్రీ. ఇప్పుడు ఇంతవరకు ఎక్కడికి వచ్చాం మనం? ఆ, భూతలే ఘటః అస్తి అని అంటే అక్కడ ఆధారత అధేయత వీటికి సంబంధం ఎట్లా ఉంటుంది అది అయింది. ఇప్పుడు ఉన్నది అనే పదార్థం అంటే ఒకటి ఒకటి ఉన్నది అనే అంటే ఎలా చెప్పాలి అనేది చూసాం. అలాగే ఇప్పుడు లేకపోవటం అనేది కూడా ఒకానొక విషయమే. ఉమ్. యథావా ఉత్పీఠికాయాం ఘటః అస్తి, ఆ, తర్హి ఇక్కడ ఏంది? ఉత్పీఠికాయాం ఘటః నాస్తి. సో అస్తి, ఉత్పీఠికాయాం ఘటః అస్తి అని అంటే ఎలా చెప్పాలి? ఉత్పీఠికానిష్ట అధికరణతా నిరూపిత ఆధేయతాశ్రయ ఘటః అని చెప్పాలి. అది పూర్వం అయింది. ఇప్పుడు నాస్తి అన్నప్పుడు ఎలా చెప్పాలి? ఎత్ర నాస్తి ఇది శబ్ద ప్రయోగ క్రియతే తత్ర నాస్తి ఇది శబ్దేన కహ ఉచ్యతే? అభావః ఉచ్యతే. నాస్తి అనటంతో మనం ఏం చెప్తున్నాం? అభావము, లేకపోవటము అనేది వచ్చింది. నాస్తి అని శబ్ద ప్రయోగం చేస్తే అంటే ఇప్పుడు లేదు అని అంటే వచ్చేటటువంటి ప్రశ్న ఏమిటి?
ఏం లేదు, కిం నాస్తి.
ఏం సో అంటే లేకపోవటం అనేది ఎప్పుడూ కూడా ఇది దీన్ని ససంబంధిక పదార్థము అని అంటారు. ససంబంధికము అని అంటే ఏంటి? అది ఇంకొక విషయంతో ఎప్పుడూ కలిసే ఉంటుంది. అలాగే ఇప్పుడు తెలుసు అని అన్నారు, జానామి అని అంటే మళ్ళీ సిమిలర్గా ఒక క్వశ్చన్ వస్తుంది, కిం జానాసి, నీకేం తెలుసు అని చెప్పండి.
కిం జానాసి.
ఇవన్నీ ససంబంధికాలు. నాస్తి అన్నప్పుడు కిం నాస్తి కహ నాస్తి అని అన్నప్పుడు అంటే అభావానికి ఎలాగైతే ఇప్పుడు జ్ఞానానికి విషయం ఉంటుంది అంటే ఏంటి? జానామి అని అంటే కిం జానాసి అంటే కంచిత్ విషయం ఘటం జానామి అని అంటాం. సో ఇప్పుడు అక్కడ విషయము యొక్క అపేక్ష, జ్ఞానానికి విషయంతో అపేక్ష ఉంటుంది. మరి అభావానికి దేంతో అపేక్ష ఉంటుంది అని అంటే అభావానికి ప్రతియోగితో అపేక్ష ఉంటుంది.
అంటే ఏది లేదు అని అంటామో అది ప్రతియోగి. యహ నాస్తి సహ తస్య అభావస్య ప్రతియోగి. తర్హి నాస్తి ఇతి శబ్దప్రయోగానంతరం కిం నాస్తి అథవా కః నాస్తి ఇతి ప్రశ్నః ఉదేతి. యహ నాస్తి తస్య ప్రతియోగి ఇది సంజ్ఞా. ఏదైతే లేదో దానికి ప్రతియోగి అని పేరు. తర్హి అభావః కిం భవతి? అభావః అనుయోగి. అభావస్య అనుయోగి ఇతి సంజ్ఞ. యహ నాస్తి తస్య ప్రతియోగి ఇతి సంజ్ఞ. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమొచ్చింది? లేదు అనగానే రెండు మనసులోకి రావాలి, ఒకటి అనుయోగి, ఇంకోటి ప్రతియోగి. అనుయోగి ఎప్పుడూ అభావమే అవుతుంది. ప్రతియోగి ఏదైతే లేదంటామో అది అల్లా ప్రతియోగి అవుతుంది. అంటే ఇక్కడ అనుయోగి స్టాటిక్, ఎక్కడికి వెళ్ళినా అనుయోగి అభావమే, అది ఎప్పుడు మారదు, లేకపోవటం అనేది మారదు. ఏం లేదు అనే అంశం మారుతూ ఉంటుంది, ఏదైతే ఉందో అది ప్రతియోగి అవుతుంది అనమాట. అది మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఘటః నాస్తి అని అంటే ఘటః ప్రతియోగి, అభావః అనియోగి. సో ఇప్పుడు ఎప్పుడైతే దీనికి ప్రతియోగి అనియోగి అంటే ఏ ఏ ధర్మాలు వాటిలో వస్తాయి? ఇంత ముందరలాగా
ప్రతియోగిత్వం నో చేత్ ప్రతియోగిత.
ప్రతియోగిత్వం అనియోగిత్వం. ఇప్పుడు ఎలాగైతే మనకి సిమిలర్గా ఇప్పుడు ఇందాక అధికరణ అధికరణము ఆధేయము అన్నప్పుడు అధికరణత్వం ఆధేయత్వం ఈ రెండింటికి మధ్యలో ఒక సంబంధం చెప్పాం. ఏంటది?
అవచ్ఛేదము అవ
నిరూపితత్వం.
ఆ నిరు ఆ అవును.
ఆధేయతకి అధికరణతకి మధ్యలో ఉన్న సంబంధాన్ని నిరూపితత్వం నిరూపితత్వం అని అన్నాం. కాబట్టి అట్లాగే ఇక్కడ కూడా ఇప్పుడు ప్రతియోగితకి అనియోగితకి మధ్యలో ఉండే సంబంధాన్ని కూడా నిరూపితత్వం అని అంటాం. కాబట్టి ఇప్పుడు తథాచ అస్మిన్ చిత్రే ఘటః నాస్తి ఇతి ఘటః ప్రతియోగి అభావః అనియోగి. కాబట్టి ఇప్పుడు దీన్ని ఎలా చేస్తాం? శాస్త్ర పరిభాషలు ఎలా చెప్తాం? ఘటనిష్ట ప్రతియోగితా నిరూపిత అనియోగిత ఆశ్రయ అభావ. ఘటనిష్ట ప్రతియోగితా నిరూపిత అనియోగిత ఆశ్రయ అభావ అని నిర్వచనం చెప్తాం.
ఘటన ఆ.
అలాగే ఇప్పుడు అభావం నుంచి మొదలు పెడితే అభావనిష్ట అనియోగితా నిరూపిత ప్రతియోగిత ఆశ్రయ ఘట అనేది కూడా చెప్తాం. ఇప్పుడు దీనిలోనే ఒక షార్ట్ కట్ లాంటిది ప్రయోగంలో. ఏంటి అని అంటే అనియోగితాని బైపాస్ చేస్తూ డైరెక్ట్గా అభావంతో సంబంధం చెప్పడం. అంటే ఏంటి? ఘటనిష్ట ప్రతియోగిత ప్రతియోగితకి అనియోగిత ద్వారా కాకుండా డైరెక్ట్గా అభావంతో సంబంధాన్ని చెప్పినప్పుడు దాన్ని నిరూపక అని అంటాం. అప్పుడు ఎలా ఉంటుంది? ఘటనిష్ట ప్రతియోగిత నిరూపక అభావ. ఇది ఆధేయతాధికరణత దగ్గర కూడా కుదురుతుంది. అంటే ఘటనిష్ట ఆధేయత నిరూపకం భూతలం అని కూడా చెప్పచ్చు. ఓకే, ఇది అంటే ఇప్పుడు మామూలుగా శాస్త్ర గ్రంథాల్లో ఎక్కువగా ఈ ఘట ప్రతియోగిక అభావ అని డైరెక్ట్గా చెప్పేస్తుంటారు. ఎందుకు? దానికి అక్కడ స్పేస్ తగ్గించడం కోసం. కానీ మనసులో అనియోగిత ప్రతియోగిత నిరూపకం అన్నా కూడా ఈ అనియోగిత అనేది ఉంటుంది, అనియోగిత ఆశ్రయత్వం అనేది ఉంటుంది అనే అనే ఒక క్లియర్ పిక్చర్ మాత్రం మనసులో ఉండాలి ఎప్పుడు. కాబట్టి తథాచ ఘటో నాస్తి అథవా ఘటాభావః ఇత్యస్య కః అర్థః? ఘటనిష్ట ప్రతియోగితానిరూపితానియోగితాశ్రయః అభావః అథవా ఘటనిష్ట ప్రతియోగితా నిరూపకః అభావః ఇతి వా అర్థః. కాబట్టి ఇదే వచనాన్ని అంటే వ్యావహారిక భాషలో ఉన్నటువంటి ప్రయోగాన్ని శాస్త్రీయ పరిభాషలోకి మార్చినప్పుడు కలిగేటటువంటి మార్పు ఎలా ఉంటుంది అంటే ఇలాగా. అక్కడెక్కడా కూడా ప్రతియోగి అనియోగి అనే శబ్దాలను ఎక్కడా కూడా మనం ఉపయోగించం మనం రోజువారీ దీనిలో. కానీ ఈ శబ్దాలు ఉపయోగించడం వలన అక్కడ కొంచెం క్లారిటీ అనేది ఎక్కువగా వస్తుంది అనేది ఇక్కడ అభిప్రాయం. ఇప్పుడు ఏదో ఒక ఉదాహరణ నువ్వు చెప్పు ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని.
దాని ముందర ఒక ప్రశ్న. ఇప్పుడు ఈ నిరూపితత్వం అంటే మళ్ళీ ఒకసారి చెప్తారా?
నిరూపితత్వం అనేది ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు మనం ఏ ధర్మాల అయితే మనం ఇంతకుముందు మీకు గుర్తుంటే ప్రతి ఒక్క విషయంలోనూ అంటే ప్రతి ఒక్క అంశంలో అంటే ఏదైనా ఒక ఆబ్జెక్ట్లో రెండు రకాల ధర్మాలు ఉంటాయి. ఒకటి సహజ సిద్ధమైనటువంటిది, రెండవది నిర్దేశింపబడేటటువంటిది. అంటే ఇప్పుడు ఘటంలో సహజ సిద్ధమైనటువంటి ధర్మం ఏంటి? ఘటత్వం.
ఘటత్వం.
అలాగే ఘటం ద్రవ్యం కాబట్టి ద్రవ్యత్వం. కానీ ఈ ప్రతియోగిత అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే ఎప్పుడైతే మనం ఘటాన్ని ప్రతియోగి అని అంటున్నామో అప్పుడే వస్తుంది. ఒక్క నిమిషం.
ఉమ్. కాబట్టి ఆ ఇప్- ఇప్పుడు ఈ ప్రతియోగిత, అలాగే ఇప్పుడు అనియోగితను కూడా తీసుకుంటే, ఇప్పుడు అభావంలో సహజ సిద్ధంగా ఉండే ధర్మం ఏంటి? అభావత్వము. కానీ దానిలో అనియోగిత అనేది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనం దాన్ని అనియోగి అని అంటామో అప్పుడే వస్తుంది. అంటే ఇది కూడా ఎట్లాంటిది? ఆధేయత్వము అధికరణత్వము లాంటి ధర్మాలు అవి సహజ సిద్ధంగా ఉండవు.
ఆ,
మనం వాటికి ఎప్పుడైతే ఆ దృష్ట్యా చూస్తామో భావిస్తామో అప్పుడే ఆ ధర్మం అక్కడ వస్తుంది.
అర్థం.
అంటే ఏంటి? ఒక్కొక్కసారి ఘటము అధికరణం అవ్వచ్చు కూడా, ఎప్పుడు అది ఆధేయమే అవుతుందని ఏం లేదు.
ఆ, జ- ఆ, నీళ్ళకి.
ఆ కదా. సో ఇప్పుడు ఇట్లాంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో వేటికైతే మనం నిర్దేశించిన తర్వాతే ఏ ధర్మమైతే ఆ వస్తువునందు వస్తుందో ఆ ధర్మాల మధ్యలో ఉండేటటువంటి సంబంధం నిరూపితత్వం అని ఒక మనం స్థూలంగా పెట్టుకోవచ్చు.
ఉమ్,
అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇంచుమించుగా ఆ రీత్యానే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉం?
ఉమ్.
ఉం. ఇప్పుడు
ఆ, ఉదాహరణకి ఆ, జ జలస్య అభావః,
ఉం.
ఆ, జలనిష్ఠ ప్రతియోగితా నిరూపిత ఆ, అనుయోగితాశ్రయః అభావః.
ఆ, ఆ, ఉం.
లేకపోతే ఆ, జలనిష్ఠ ప్రతియోగిత ఆ, ఏంటి షార్ట్ కట్ ఏంటి?
ఉం.
ఆ, పదం మర్చిపోయా. ఆ, నిరూపకః అభావః.
ఉం.
ఈ నిరూపకః ఈ ఈ ఆ, ఆధేయానికి ఆ, కూడా వాడచ్చు.
ఇప్పుడు అక్కడ కూడా వస్తుంది. ఇప్పుడు ఆధేయత నిరూపిత అధికరణత అని చెప్పాలి, లేకపోతే ఆధేయత నిరూపకం ఏదైతే అధికరణమో అదే.
ఆ,
ఇప్పుడు దీన్ని ఇంకొంచెం సూక్ష్మంగా ఒకసారి చూడాలి అని అంటే ఇప్పుడు నీకు అవచ్ఛేదక అవచ్ఛిన్నాలు ఉన్నాయి కదా ఇంత ముందర ఘట ఆధేయశ్చేత్ ఆధేయత ఘటనిష్ట ఆధేయతావచ్ఛేదకం ఘటత్వం ఘటత్వావచ్ఛిన్న ఆధేయత. ఇప్పుడు అలాగే ఇక్కడ కూడా ఘట ప్రతియోగి చేత్ ప్రతియోగిత ఘటనిష్ట ప్రతియోగిత అవచ్ఛేదకం ఘటత్వం ఘటత్వ అవచ్ఛిన్న ప్రతియోగిత, అది కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు కాంప్లెక్సిటీ పెంచుకోవడం కోసం.
ఉమ్,
అప్పుడు ఏమొస్తుంది? ఘటత్వావచ్ఛిన్న ప్రతియోగిత నిరూపిత అనియోగితాశ్రయ అని వస్తుంది.
ఉమ్,
ఇది ఎందుకు చెప్పుకోవాలి అని అంటే ఈ అవచ్ఛేదకం అనే ధర్మం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఘటము ద్రవ్యం కదా.
అవును.
ఘటము ద్రవ్యము కాబట్టి ఘటంలో ఘటత్వం అనేది ఎలాగైతే ఉందో ద్రవ్యత్వం కూడా ఉంటుంది. ఇప్పుడు ఘటం లేదు, ఘటం లేదు అన్నప్పుడు దాన్ని రెండు రకాలు కూడా చెప్పచ్చు. ఏంటి? ఘట నాస్తి అన్నా కూడా తప్పు లేదు, ద్రవ్యం నాస్తి అన్నా కూడా తప్పు లేదు.
అవును.
ద్రవ్యం కూడా నాస్తి, కానీ ఘటో నాస్తి లేకపోతే ద్రవ్యం నాస్తి, ఈ రెండిట్లో ప్రయోగంలో తేడా ఉందా లేదా? అంటే మనం శబ్ద ప్రయోగంలో తేడా ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఘటం ఒక్కటే లేదు, వేరే ఇంకోటి ఏదో ద్రవ్యం ఉంది. అంటే ఘటం కంటే వేరైనటువంటి ద్రవ్యం ఏదో ఒకటి తీసుకో, పటము. పటం అంటే ఏంటి? గుడ్డ.
ఉమ్.
ఇప్పుడు టేబుల్ మీద నీకు పుస్తకం ఉంది, పెన్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, కానీ ఘటం లేదు. ఇట్లాంటి సందర్భంలో నేను ఘట నాస్తి అని అంటే కరెక్టే, కానీ నేను ద్రవ్యం నాస్తి అనొచ్చా?
ఆహా, అనడానికి లేదు.
ఎందుకు?
అంటే ఏదో ఒక వస్తువు.
ఉమ్, ఏముంది? పుస్తకం ఉంది, పెన్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, ఇవన్నీ కూడా ద్రవ్యాలే. కాబట్టి నేను ద్రవ్యం నాస్తి అని నేను అనలేను. కానీ ఘటం కూడా లేదు కదండి. మరి ఘటం కూడా ద్రవ్యమే కదా. మరి ఘటం అనే ద్రవ్యం లేనప్పుడు ద్రవ్యం నాస్తి అని ఎందుకు అనకూడదు అని అంటే అక్కడ ఈ ప్రతియోగిత అవచ్ఛేదకం అనేది అక్కడ ముఖ్యం అవుతుంది, కీలకం అవుతుంది. ఎప్పుడైతే నేను ద్రవ్యం నాస్తి అని అంటున్నానో అప్పుడు ప్రతియోగిత అవచ్ఛేదకము ద్రవ్యత్వం అని అవుతుంది. ప్రతియోగిత అవచ్ఛేదకం ద్రవ్యత్వం అవుతుంది. అప్పుడు ఏ ద్రవ్యము లేదు అనే అర్థం వస్తుంది ద్రవ్యం నాస్తి అని అంటే. అర్థమైందా? కానీ ఘట నాస్తి అన్నప్పుడు ఘటత్వం ఎప్పుడైతే ప్రతియోగిత అవచ్ఛేదకం అవుతుంది, ఘటో నాస్తి అంటే ప్రతియోగిత అవచ్ఛేదకము ఘటత్వం అవుతుంది. దానికి కూడా అర్థం ఏమిటి? ఏ ఘటము లేదు. ఘటత్వం అనే ద్ర ధర్మము ఎక్కడుంటుంది? అన్ని ఘటాల్లో ఉంటుంది. జగత్తులో ఉన్నటువంటి అన్ని ఘటాల్లోనూ ఉంటుంది. ఆ అంటే ఎలాగైతే ఒక ద్రవ్యం ఉన్నా ఆ టేబుల్ మీద ద్రవ్యం నాస్తి అని అనలేము. అలాగే ఇప్పుడు ఒక పర్టిక్యులర్ ఘటం ఉంది, నేను ఇంకొక ఘటం లేదు అనే దృష్టిలో నేను ఇక్కడ ఘటం నాస్తి అనొచ్చా? అనలేను. అంటే ఇప్పుడు మన రూమ్లో ఒక పది మంది మనుషులు ఉన్నారు, నువ్వు లేవు. నేను యశ్వంత నాస్తి అంటే అక్కడ కరెక్ట్. ఎందుకు? ఆ యశ్వంత్ అనే పేరు కలిగిన వాళ్ళు ఎవరు ఆ గదిలో లేరు.
కానీ నేను మనుష్య నాస్తి అని అంటే కుదరదు. కాబట్టి వీటిలో అర్థం ఏమిటి అని అంటే ఆ ధర్మము అంటే ఏంటి, మనుష్యత్వమో యశ్వంత యశ్వంతత్వమో ఏవేవైతే ఈ ధర్మాలు అందరిలోనూ ఉంటాయి కదా, ఆ పేరు కలిగిన వాళ్ళు అందరిలోనూ ఉంటాయి, లేకపోతే మనుషులు అందరిలోనూ ఉంటాయి. వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు అంటే ఆ ధర్మం ఎక్కడెక్కడైతే ఉన్నదో ఆ పదార్థం ఏ అక్కడ లేదు అని అర్థం. ఘటత్వం అనే ధర్మము ఎక్కడైతే ఉన్నదో ఆ పదార్థం ఇక్కడ లేదు అనే అర్థం ఉన్నప్పుడే, అనే అభిప్రాయం ఉన్నప్పుడే మనం ఘటో నాస్తి అని అంటాం. ద్రవ్యం నాస్తి అనేది కూడా ద్రవ్యత్వం అనేటటువంటి ధర్మము ఎక్కడెక్కడైతే ఉన్నదో ఆ పదార్థం ఏదీ కూడా అక్కడ లేదు అని ఉన్నప్పుడే స్థితి మనం ద్రవ్యం నాస్తి అని అంటాం. కాబట్టి ఇది మామూలుగా మనం ఆలోచిస్తే చాలా చిన్నదే కదా ఈ విషయం, పెద్దదేముంది, ఘటో నాస్తి అని అంటే ఉంది, ద్రవ్యం నాస్తి అని అంటే ఉంది అని మనకి అనిపించవచ్చు. కానీ కొంచెం ఇలా ఆలోచిస్తే ఇప్పుడు ఈ ప్రతియోగిత అవచ్ఛేదకం అనేది ఇక్కడ కీలకం అవుతుంది. ఉమ్. ఇప్పుడు అది కూడా కలిపి ఒకసారి ట్రై చేద్దాం. అంటే ఇప్పుడు నేను ఘటత్వం ప్రతియోగితావచ్ఛేదకంగా తీసుకుంటే ఎలా ఉంటుంది? ఇదే ఇది ఘటనిష్ట ఘటత్వావచ్ఛిన్న ప్రతియోగితా నిరూపిత అనియోగిత ఆశ్రయ అభావ. ఘటనిష్ట ఘటత్వావచ్ఛిన్న ప్రతియోగితా నిరూపిత అనియోగిత ఆశ్రయ అభావ అని ఉంటుంది. ఇప్పుడు ఇదే నేను ద్రవ్యత్వాన్ని తీసుకొని చెప్తే ఘటనిష్ట ద్రవ్యత్వావచ్ఛిన్న ప్రతియోగితా నిరూపక నిరూపిత అనియోగిత ఆశ్రయ అభావ అని ఉంటుంది. ఈ రెండింటికి తేడా ఏమిటి? ఎప్పుడైతే ద్రవ్యత్వం ప్రతియోగితావచ్ఛేదకం అవుతుందో ఆ అభావము ద్రవ్యం నాస్తి అని అవుతుంది. ఎప్పుడైతే ఘటత్వము ప్రతియోగితావచ్ఛేదకం అవుతుందో అప్పుడు ఘటో నాస్తి అని అవుతుంది.
ఉమ్.
అర్థమైందా? అంటే ఇప్పుడు నీకు శాస్త్రీయ పరిభాషలో ఉన్నటువంటి కాంప్లెక్సిటీ, క్లారిటీ రెండు. ఒకటి కాంప్లెక్సిటీ, రెండు క్లారిటీ. ఎందుకు ఎప్పుడు నేను ఘటో నాస్తి అని అంటున్నాను, ఎప్పుడు నేను ద్రవ్యం నాస్తి అని అంటున్నాను, ఎందుకు అంటున్నాను? ఘటంలోనే రెండు ఉన్నాయి, ద్రవ్యత్వము ఘటత్వము రెండు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ప్రతియోగిత అవచ్ఛేదకంగా ద్రవ్యత్వాన్ని తీసుకుంటానో అప్పుడు వ్యావహారికమైనటువంటి అభివ్యక్తి అంటే ఏంటి, ఈ కొలోక్యల్ ఎక్స్ప్రెషన్ ఎలా అయింది, ద్రవ్యం నాస్తి అని అయింది. ఎప్పుడైతే ప్రతియోగితావచ్ఛేదకము ఘటత్వం అవుతోందో అప్పుడే వ్యావహారికమైనటువంటి విష ఇది అభివ్యక్తి మనకి ఘటో నాస్తిగా ఉంటుంది.
ఉమ్.
అంటే గురుగారండి, ఇక్కడ ద్రవ్యం పెట్టుకున్నప్పుడేమో ద్రవ్యం నాస్తి, అక్కడ ఆ, ఘటం పెట్టుకున్నప్పుడు ఘటం నాస్తి, అలా అలా ఘట
ఘటత్వం అంటే ఇప్పుడు ఘటంలోనే ద్రవ్యత్వం ఉంది, ఘటత్వం ఉంది. ద్రవ్యం పెట్టుకోవచ్చు, కానీ ఆ రెండిట్లో తేడా ఏమిటి?
ఆ,
ద్రవ్యం పెట్టుకుంటే అంత సులభంగా తేడా తెలియదు. ఇప్పుడు ఘటాన్నే తీసుకొని ఘటంలో ఉన్న ద్రవ్యత్వం అనే ధర్మాన్ని నేను పురస్కరించుకొని గనక దీన్ని చూస్తే ద్రవ్యం నాస్తి అవుతుంది.
అందులో ఘటత్వం లేదు. గురుగారు
దానిలో ఘటత్వాన్ని గనక నేను పురస్కరించుకొని మొత్తం విషయాన్ని గనక చూస్తే అది ఘటో నాస్తి అని అవుతుంది.
రెండు కూడా ఘటనలో ఉంది, ద్రవ్యంలో లేదు.
రెండు ఘటంలోనే ఉన్నాయి, ద్రవ్యంలో ద్రవ్యత్వమే ఉంది, అక్కడ ఘటత్వం లేదుగా. ద్రవ్యంలో ద్రవ్యత్వం అనే ఒక ధర్మమే ఉంటుంది, ఘటత్వం అనే ధర్మం అక్కడ ఉండదు. ఘటంలోనే ఈ రెండు ధర్మాలు కుదురుతాయి.
అలాగే.
అర్థమైందా యశ్వంత్?
ఉమ్,
ఇది కూడా ఈ అవచ్ఛేదకము అనే ఈ కాన్సెప్ట్ని తీసుకొని కొంత చింతన చెయ్యాలి. ఇవన్నీ కొత్తవి కదా, ఇది ఇది రెండు. ఓకే ఓకే. సో ఇది ఇది చాలు, ఇది కొంత కొత్తది కాబట్టి అంటే దీన్ని ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఎందుకంటే ఇది అనిపిస్తుంది అర్థమైంది అని, కానీ అంత సులభంగా ఎక్కదు మనకి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ మనం కాంటెంప్లేషన్ ఎక్కువ చేయం మనం.
అవును.
ఒక్కసారి దాన్ని ఇంకొంచెం వేరే వేరే ఉదాహరణలని నువ్వు గనక రిలేట్ చేసుకోగలిగి కాస్త కాంటెంప్లేట్ చేసుకుంటే దానిలో ఉన్న ఆ స్పెసిఫిసిటీ బాగా తెలుస్తుంది. ఎప్పుడు ఎట్లాంటి ప్రయోగాలు మనం చేస్తున్నాము, యాక్చువల్లీ మనం చేస్తున్న చాలా వరకు ఈ లాజిక్స్ని మనము టేక్ it for గ్రాంటెడ్గా తీసేసుకుంటాం, ఆ ఏముంది అని చెప్పని. కానీ దానిలో నా ఇంట్రికసీస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి మన మనసులో పడవు సహజంగా. ఇవి ఎప్పుడైతే పడతాయో అప్పుడు ఏమొస్తుందనంటే మనం మాట్లాడేటప్పుడు కూడా ఆ ఆ ఇన్సైట్ ఒకసారి అది అవును ఏ శబ్దాన్ని ఉపయోగిస్తున్నాము, ఎందుకు, ఏమిటి, ఇట్లాంటి డిఫరెంట్ వైరింగ్ అనేది మామూలుగా అంటే అది సాధ్యపడుతూ ఉంటుంది అనమాట. ఒకసారి అది చెయ్యి, సరేనా? రైట్.
ఇప్పుడు ఈ ఆ మొదటి రోజు మనం ఆ కా కార్యత, కారణత, విషయ విషయి విషయత, విషయిత ఇ- ఇవన్నీ వి- ఒక్కొక్క దానికి ప్రత్యేకమైన ఆ అంటే మనం ఆ, ఘటానికి ఎట్లా చెప్పుకున్నామో, అ- అభావానికి ఎట్లా చెప్పుకున్నామో అన్- అన్నిటికీ వాటి వాటి
ఇప్పుడు నెక్స్ట్ దీనిలో విషయత విషయిత వస్తుంది, కారణత కార్యత కూడా మనం చెప్పుకోవాలి.
ఉమ్,
అలాగే అన్ని చోట్ల అదే. ఇప్పుడు ఇది ఎందుకు ముఖ్యమవుతుంది అని అంటే, ఇప్పుడు ఘటాన్ని గురించి ఏ ఇది ఘటం కార్యంగా మనం తీసుకుంటే అవుట్కమ్,
ఉమ్,
దానికి కారణం ఏంటి? మనం ఒక కుండ తయారు చేయాలంటే మనకు ఏం కావాలి? మట్టి కావాలి.
మట్టి ఆ,
ఇప్పుడు ఈ కుండకి మట్టికి ఇప్పుడు కార్యకారణ భావం ఉంది. అంటే కారణత మట్టిలో ఉంటుంది, కార్యత అనేది కుండలో ఉంటుంది.
ఉమ్,
కానీ ఇక్కడ కార్యత అవచ్ఛేదక ధర్మం ఏమిటి, కారణత అవచ్ఛేదక ధర్మం ఏమిటి? ఎందుకు రెండిట్లో చాలా కామన్ అట్రిబ్యూట్స్ ఉన్నాయి. ఏమిటవి? ఇప్పుడు ఘటము కూడా ద్రవ్యమే, మట్టి కూడా ద్రవ్యమే, రెండిట్లో ద్రవ్యత్వం ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ, కుండలో ఉన్న ద్రవ్యత్వాన్ని తీసుకొని మట్టిలో ఉన్న ద్రవ్యత్వాన్ని తీసుకుంటే ద్రవ్యం ద్రవ్యం ప్రతి కారణం అని అంటే ఏమైనా అర్థం అవుతుందా?
ఆ,
అర్థం కాదు. ద్రవ్యం ద్రవ్యం ప్రతి కారణం బాగానే ఉంది, కానీ నీకు స్పెసిఫిక్గా నీకు అర్థం కావట్లేదు. ఎందుకు? ఎందుకు అంటే కార్యత అవచ్ఛేదకం ఇక్కడ ఘటత్వము, కారణత అవచ్ఛేదకము మృత్వము. మృత్వం అంటే మృత్తు, మృత్తులో ఉండే ధర్మం మృత్వం అని తీసుకుంటేనే ఆ రెండింటికి కార్యకారణ భావం అనేది కుదురుతుంది. వేరే ఇంకోటి ఏదో ధర్మాన్ని తీసుకుంటే కనుక అది కుదరట్లా.
ఉమ్,
కాబట్టి అక్కడ కూడా అప్పుడు ఏం చెప్పాలి? ఘటత్వావచ్ఛిన్న కారణత కార్యత నిరూపిత కారణత అవ కారణత అవచ్ఛేదకం మృత్వం, కారణత ఆశ్రయ మృత్. ఇట్లా అక్కడ కూడా విశేషంగా చెప్పుకోవాలి. దానిలో కొన్ని ఉంటాయి. ఇప్పుడు కొన్ని ఎలాంటివి అంటే ఇప్పుడు ఆ సాధారణ ధర్మాలతో కూడా కొన్ని కార్యకారణ భావాలు చెప్పచ్చు మనం. అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు ఒక మనుష్యుడు పుట్టాలి అంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కారణములు అవుతారు.
ఉమ్.
ఇది సాధారణమైనటువంటి ధర్మాలతో మనుష్యత్వము స్త్రీత్వం పుంస్త్వంతో తీసుకొని నేను కార్యకారణ భావం చెప్పచ్చు. కానీ ఇదే సేమ్ కార్యకారణ భావము నువ్వు మనుష్యుడిగా తీసుకొని నీకు స్త్రీ పురుషులు కారణము అంటే కుదరదు. నీకు ఎవరు కారణం అంటే నీకు మీ అమ్మ నాన్న వాళ్ళనే తీసుకోవాలి, స్పెసిఫిక్గా తీసుకోవాలి. ఇక్కడ నీకు జనరల్ కేటగిరీ జనరల్ ధర్మాలతో ఉన్నటువంటి కార్యకారణ భావము ఫిట్ అవుతుంది, కానీ అక్కడ కొంచెం విశేష కార్యకారణ భావాలు కూడా వస్తాయి. సో ఇట్లా దానిలో మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి. విషయము విషయిత అనేది నెక్స్ట్ దీనిలో వస్తుంది.
గురుగారండి ఒక్కసారి అనుయోగ ప్రతియోగి ఒకసారి చెప్తారండి. అనుయోగ ప్రతియోగి
ఇప్పుడే అయిందిగా అభావం అనుయోగి ప్రతియోగి.
అలాగేనండి.
మళ్ళీ ఒకసారి అయితే రికార్డు విను.
అలాగేనండి.
సరేనా?